Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో దామర ఒడ్డున వెలసిన అయ్యప్ప దేవాలయంలో అయ్యప్పలకు దాదాపు నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన టీడీపీ పార్టీ యువ నాయకుడు ఉమర్ ఖాన్ ముఖ్య అతిథిగా విచ్చేసిన హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి, ఈయన కుమారుడు సాయి కళ్యాణ్, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషసత్వం తే భూతాయ భూతా పార్థసారథనామధేయస్య ధర్మకాంతాయాः కమలం నామ్న్యాः అయోర్దంపత్యోः సింధో జాతస్య సాయి కళ్యాణ్ నామధేయస్య అశోక్ నామధేయస్య సౌమ్య నామ్న్యాः సర్వేషాం సహకుటుంబానాం
శరణం పొన్నయ్యప్ప
స్వామి పునయ్యప్ప
అయ్యారే పొన్నయ్యప్ప
మూలాం తిరుపడి శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప
అయ్యారే పొన్నయ్యప్ప
స్వామి శరణ పడి శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యార పునయ్యప్ప స్వామి శరణము శరణ పునయ్యప్ప ఆరాం తిరుపడి శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యార పునయ్యప్ప స్వామి శరణము పడి శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యార పునయ్యప్ప స్వామి శరణము శరణ పునయ్యప్ప ఎంటాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యప్ప స్వామి పునయ్యప్ప శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యార పునయ్యప్ప స్వామి స్వామి పునయ్యప్ప అయ్యార పునయ్యప్ప స్వామి పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యార పునయ్యప్ప స్వామి శరణం స్వామి పునయ్యప్ప అయ్యార పునయ్యప్ప స్వామి శరణం శరణ పునయ్యప్ప అవతారం తిరుపడి శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యార పునయ్యప్ప స్వామి శరణం శరణ పునయ్యప్ప అజయాం తిరుపడి శరణ పునయ్యప్ప
తాని తాని వినశ్యంతే ప్రదక్షిణం పరే పరే పాపో అంబావర్మాణం పాప నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ అయ్యప్ప స్వామి దేవతా పాదోదకం
స్వామియే స్వామియే స్వామి శరణం స్వామి శరణం స్వరూప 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 స్వామి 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 అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప.
నక్షత్రస్య రాజా వరుణోధిరాజః నక్షత్రాణాగుం శిరవిషగ్వహిష్ఠः తౌ దేవేభ్యః పృణుతో దీర్ఘవాయుః. సకల సన్మంగళాని భవంతు. రాజద్వారే సకల కార్య నిర్విఘ్నతా సిద్ధి ద్వారా సర్వత్ర దిగ్విజేతా సిద్ధిరస్తు.
పునయ్యప్ప స్వామియే శరణము శరణ పునయ్యప్ప సద్గురునాథ శరణ పునయ్యప్ప స్వామి స్వామి
సర్వాపరాధ రక్షకరే శరణమయ్యప్ప.
ప్రవృత్తినస్య పరస్స మహేశ్వరః రాజాధిరాజాయ ప్రసంగ సాహినే నమో వయం వై. నీకు రావాల్సినటువంటి యొక్క రుణాలన్నీ కూడా త్వరగా రావాలా?
దాంట్లో మాకు అని కూడా చెప్పండి స్వామి.
ఇస్తానమ్మా తప్పకుండా. వస్తే ఇచ్చేది ఇస్తావా? కాదు, నీకు రావాల్సినవి తీసుకొని నువ్వు ఇవ్వాల్సిన వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేది. భవంతు అయ్యప్ప స్వామి దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. అలాగే ఈ గ్రామంలో ఈ దేవాలయం నిర్వహణ నిర్మాణం అనేటువంటిది మీ వంతు సహకారం ప్రతి సంవత్సరము ఏదో అందిస్తున్నారు. నిర్మాణం ముందు కూడాను మనం కమిటీ అందించినట్టుగానే ఈ దేవాలయం ముందు భాగానికి సంబంధించినటువంటిది మంటపం లాగా వస్తుంది. ఆ మంటపానికి మీరు ఆర్థిక సహాయాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
మార్చిలో పది లక్షలు ఇస్తారు.
తప్పకుండా. సకల సన్మంగళాని భవంతు. శ్రీ అయ్యప్ప స్వామి దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు.
అన్నయ్య కనపల్లి.
మేము గుర్తు చేస్తున్నాం,
నేను
అయిందా?
భవిష్యత్తు
భవిష్యత్తు కూడా చెప్తున్నాం అనమాట. కారణం, నాన్న ఎలా అయితే ప్రతి విషయాన్ని కూడా నేను ఉన్నాను, మీరు ఏదైనా సమస్య నా దగ్గర తీసుకొని వస్తే నేను దాన్ని నా సాయశక్తులా ప్రయత్నించి ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తాను అనేటువంటి ఒక భరోసా ఎలా అయితే ఇస్తున్నారో, అలాగే భవిష్యత్తు తరానికంటే ఇప్పుడు నీకు సంబంధించినటువంటి రాబోయేటువంటి కాలంలో ఆనాడు ఉన్నటువంటి ప్రజలకందరూ కూడాను మా నాన్న ఎలా అయితే ఉన్నాడో నేను అలాగే ఉంటాను మీకు అని చెప్పేటువంటి ఒక భరోసాని నీవు తీసుకోవాలి. ఆ భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా నీపైన ఉండాలి అని చెప్పి కోరుకుంటూ సకల సన్మంగళాని భవంతు. మనోవాంఛా ప్రసిద్ధిరస్తు. భగవతి అనుగ్రహ సిద్ధిరస్తు. శ్రీ అయ్యప్ప స్వామి దేవత అనుగ్రహ ప్రసాద ప్రసిద్ధి ద్వారా సర్వజన ఆకర్షణ సిద్ధి ద్వారా వాక్ సిద్ధిరస్తు.
సరే స్వామి ఆశీర్వాదం తీసుకో.